ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్లి చిత్తశుద్ధి నిరూపించుకో ఎంపీ డీకే అరుణ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై విమర్శలు చేసే స్థాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదని, ప్రధానమంత్రి పరిపాలన బాగుంది కాబట్టే మూడోసారి దేశ ప్రజలంతా తిరిగి అధికారం ఇచ్చారని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ అన్నారు. శనివారం ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారంలో భాగంగా హనుమకొండకు విచ్చేసిన ఎంపీ డీకే అరుణ ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి మోడీపై చేస్తున్న వ్యాఖ్యలను తాను తీవ్రంగా ఖండిస్తున్నానని, ముందుగా సీఎం రేవంత్ రెడ్డి చేయాల్సిన పని ఒకటి ఉందని, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలను మీ పార్టీలో కలుపుకున్నావు కదా, ప్రస్తుతం పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్తే అప్పుడు మీ పరిపాలన గురించి ప్రజలు తీర్పునిస్తారని, నీవు పాస్ అయినవా ఫెయిల్ అయినవా అనే విషయం తేలిపోతుందని, తక్షణమే ఎన్నికలకు వెళ్లి నీ పరిపాలనపై చిత్తశుద్ధి నిరూపించుకోవాలని M P D K Aruna C M Revanth రెడ్డికి సలహా ఇచ్చారు.
ప్రధానమంత్రి గారి యొక్క పాలన గురించి మాట్లాడతారు. పద్నాలుగు నెలల వీరి పాలన గురించి ఆయన స్వయంగా మాట్లాడుకోవడం వింత వింత కనబడుతుంది. నరేంద్ర మోదీ గారి పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడవసారి వారి దేశ ప్రజలు ఎన్నుకున్నారంటే వారి పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలే తీర్పిచ్చింది. రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉందో తెలుసుకోవాలంటే, ఇప్పుడు ఆయన తీర్పు కోరాలంటే మిమ్మల్ని రాజీనామా చేసి మీరు ఎలక్షన్లో పోండి అని చెప్పను. మీకు ముందర ఉన్న అవకాశం, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు కదా, వారిని అందరూ రాజీనామాలు చేపియమని రాజీనామాలు చేపియండి. వారిని అందరినీ రాజీనామాలు చేపించి మీరు ఎన్నికలకు పోండి. అప్పుడు ప్రజలు మీకు పాస్ మార్కులు వేసిండ్రా, పాస్ చేసిండ్రా, ఫెయిల్ చేసిండ్రా, ఆ ఎన్నికల్లో మీకు తెలుసు. మీ ప్రజల లోపల మీ యొక్క పద్నాలుగు నెలల్లో మీరు విశ్వాసాన్ని చూరగొన్నారా, ప్రజలను మీరు మోసం చేసిండ్రా, ఆ ఎన్నికలు తీర్పు చెప్తాయి. ఈరోజు అడ్డగోలుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని మీ పార్టీలో చేర్చుకొని మేము బ్రహ్మాండమైనటువంటి పాలన అందిస్తున్నాం అని మాట్లాడితే అసలు ప్రధానమంత్రి గారి గురించి కానీ వారి పరిపాలన గురించి కానీ నేర్చుకోవాల్సింది మీరు. ఇక్కడ వారిని చూసి కొంతైనా నేర్చుకుంటే కొంతైనా నేర్చుకున్నారు. ఆయన మాట్లాడేటటువంటి డైలాగ్స్ రోజు చూస్తే అవే ఉంటాయి. మోదీ గారు అన్న మాటనే నెక్స్ట్ డే అంటుంటారు, తనేదో మాట్లాడినట్టు దానికి ఇది చేస్తుంటారు.
ఈరోజు మహిళలను కోటీశ్వరం చేయాలన్నది నరేంద్ర నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం. వారికి పెద్ద ఎత్తున కోట్ల రూపాయల రుణాలను ఇస్తా ఉన్నారు మహిళా సంఘాలకి. చిన్న చిన్న మన పరిశ్రమలు పెట్టుకుంటే రెండు కోట్ల రూపాయల రుణాలు ఇస్తామని చెప్పినారు. మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున ముద్రా ముద్రా కింద లోన్లు ఇస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ఇంకే లోన్లు ఇస్తున్నారు. పెద్ద ఎత్తున మహిళలను వాళ్ళ ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ఏ ఏ దాంట్లో చూసినా కూడా, ఎక్కడ చూసినా విద్య కానీ, వైద్యం కానీ, అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరిని కూడా ప్రతి గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకుంటే పట్టణ ప్రాంతాలు కాదు, దేశంలో మారుమూల ఉన్న అన్ని ప్రాంతాల యొక్క అభివృద్ధితోనే వికసిత్ భారత్ సాధ్యమైనటువంటి లక్ష్యాన్ని నరేంద్ర మోదీ గారు ముందుకు తీసుకుపోతున్నారు. మీరు ఛాలెంజ్ చేయడం కాదు, ముక్కు నేల రాస్తా నాలాగా పరిపాలన. అరే బాబు నాయన, నీ పరిపాలన ఏందో ఎంబడే ఫస్ట్ నువ్వు రాజీనామా చేపి నీ పార్టీలో చేర్చుకున్న వాళ్ళందరితో రాజీనామా చేపించి ఉప ఎన్నికలకు పోండి, ప్రజల నుంచి తీర్పు కోరండి. ఆల్రెడీ నరేంద్ర మోదీ గారిని ప్రజలు మూడు సార్లు వరుసగా గెలిపించిన వారి పరిపాలనను మెచ్చే వారు ఉండాలనే ఈరోజు మళ్ళా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. మీ మీకు ప్రధానమంత్రి గారిని ఛాలెంజ్ చేయడం కానీ, ఇలా ఉన్న మమ్మల్ని ఛాలెంజ్ చేయడం కానీ ఇంకా అంత స్థాయికి మీరు ఎదగలేదు. మీడియా మిత్రుల ద్వారా నేను మరోసారి కోరుతున్నా, ఓటర్ మహాశయులందరికీ కూడా,
లేచేది ఇప్పుడు లేస్తలేరు ఎందుకు?
ఇప్పుడు ఏదైనా మాట్లాడినప్పుడు సమయము సందర్భాన్ని మాట్లాడతాం. అవతల వాళ్ళ యొక్క మాటను బట్టి మా యొక్క రియాక్షన్ ఉంటుంది. ఎప్పుడైనా మాటను బట్టి రియాక్షన్ అరుణ డీకే అరుణ ఎప్పుడు వెనక్కి పోదు. ఆ మాట వారి మాటను బట్టి మా రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది.